ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై అదే ఉత్కంఠ కొనసాగుతుంది. పన్నెండు మంది కౌన్సిలర్లతో కౌన్సిల్ హాల్కు ఎమ్మెల్యే సౌమ్య వచ్చారు. అటు కౌన్సిలర్లతో పాటు ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ స్వర్ణలత హాజరు కాలేదు. కాగా నిన్న హైడ్రామా మధ్య మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది.
డిక్లేర్ చేశారు సార్.
ఆ, ఏంటది?
డిక్లేర్ చేశారు.
ఏ, దాని గురించి.
డోర్.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై అదే ఉత్కంఠ కొనసాగుతుంది. పన్నెండు మంది కౌన్సిలర్లతో కౌన్సిల్ హాల్కు ఎమ్మెల్యే సౌమ్య వచ్చారు. అటు కౌన్సిలర్లతో పాటు ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ స్వర్ణలత హాజరు కాలేదు. కాగా నిన్న హైడ్రామా మధ్య మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
విషయాల్ని నందిగామలో నిన్నటి నుంచి జరుగుతున్న హైడ్రామాకి తెరపడింది. నిన్న ఎమ్మెల్యే సౌమ్య వర్సెస్ ఎంపీ కేశినేని చిన్నిగా సాగిన వ్యవహారం ప్రస్తుతం అధిష్టానం దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టిందని చెప్పుకోవచ్చు. నందిగామకు సంబంధించి చైర్మన్ అటు ఎమ్మెల్యే తమ వ్యక్తికి ఇవ్వాలంటూ పట్టుబట్టగా ఎంపీ కూడా కేశినేని చిన్ని తన ఎవరైతే మద్దతు ప్రకటించారో తనకే ఇవ్వాలంటూ కూడా కేశినేని చిన్ని కూడా పట్టుబట్టిన పరిస్థితి అయితే ఉంది. నిన్న ఎన్నిక ఇది ఎక్కడ కూడా తెరపడపోవడంతో ఎన్నికని కూడా కోరం లేకపోవడం, ఎన్నికని వాయిదా వేశారు ఆర్టీఓ బాలకృష్ణ. అయితే తాజాగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి అటు టీడీపీ కౌన్సిలర్లు అందరూ కూడా హాజరవడం జరిగింది. మొత్తం పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే సౌమ్య తలపొచ్చిన వ్యక్తికి మద్దతు పలకడంతో ప్రస్తుతము నందిగామ మున్సిపాలిటీ టీడీపీ కైవసమైంది. అటు ఏదైతే నిన్నటి నుంచి కొనసాగుతుందో టీడీపీ ఎమ్మెల్యే వర్సెస్ టీడీపీ ఎంపీగా కొనసాగిందో దానికి సంబంధించి తెరపడినట్టు కూడా అయింది. అయితే అధిష్టానం నుంచి వచ్చిన వ్యక్తి ఇటు ఇద్దరికి సర్ది చెప్తాం. అదేవిధంగా ప్రస్తుతం నందిగామ మున్సిపాలిటీ అనేది కొంత కీలకంగా మారటం, గతంలో ఏవైతే చంద్రబాబు పర్యటనప్పుడు నందిగామలో చంద్రబాబు పైన రాళ్లతో పాటు అటు వాటర్ బాటిల్ వేశారు. ఇలాంటి ఘటనలన్నీ కూడా గతంలో నందిగామలో చోటు చేసుకున్నాయి. అయితే దీనికి సంబంధించి కొంత నందిగామ కీలకమైన నియోజకవర్గం టీడీపీకి, అలాంటి నియోజకవర్గంలో మున్సిపాలిటీకి సంబంధించి అటు టీడీపీ కైవసం చేసుకోవడానికి కొంత వ్యూహాత్మక ముందు అడుగేసింది. దానిలో భాగంగానే ఈ రోజు టీడీపీ అటు నందిగామ మున్సిపాలిటీని కైవసం చేసుకుంది. దాంతో ప్రస్తుతం చైర్మన్ కి కొంత వివాదం నెలకొన్నప్పటికీ కూడా దాన్ని కూడా అధిష్టానం జోక్యంతో అది కూడా కొంత ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అటు
Right, thank you Kranti.
Personal వచ్చి కోఆపరేట్ చేయండి ఒక ఫైవ్ మినిట్స్. వచ్చా రావాలా?